చాలా బాధాకరమైంది చాలా ఆవేదన కలిగించింది రాత్రి జరిగిన వైజాగ్ లో ఉండి మోడీ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి సభ జరిగే వైజాగ్లు ఒక ఆనందకరమైన సమయంలో ఈ విధమైన దుర్ఘటన ఏకాదశికి మొత్తం నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి ప్రత్యేకించి తెలంగాణ కర్ణాటక తమిళనాడు ఆంధ్ర అన్ని ప్రాంతాల నుంచి భక్తులు అమితంగా తరలి వచ్చారు ఇక్కడికి ఇది మొదటిసారి కాదు ఇది గత దశాబ్దాలుగా ఎప్పుడు జరుగుతూ ఉంది టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం ఎందుకు ఈ దురదృష్టమైనకరమైన సంఘటన జరిగింది అనేది మొత్తం మాట్లాడాను సంఘటన స్థలానికి వెళ్ళాను ఆ పార్క్లో ఏ విధంగా పెట్టారు ఏ సందర్భంలో జరిగింది అలాగే ఇప్పుడు వచ్చి ఎవరైతే గాయపడ్డారో వారందరినీ పేరు పేరున పరామర్శించాం వారి ఆవేదన అర్థం చేసుకున్నాం ఒకటే చెప్పాను రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది బాధ్యత తీసుకుంటున్నాం క్షమాపణలో ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ వెంకటేశ్వర భక్తులందరికీ ఏడుకొండ వాడి భక్తులందరికీ హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి క్షతగాత్రులైన వారికి ప్రతి ఒక్కరికి ప్రాణాలు కోల్పోయిన కుటుంబం వారికి వారి బంధు వారి కుటుంబ కుటుంబాలకి స్నేహితులకి బంధువులకి తప్పు జరిగింది మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతుంది జరగకుండా ఉండాల్సిన సమయం ఇది చాలా ఆనందంగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవలసిన సమయం ఇది ఇలాంటి సమయంలో ఇలా జరగటం లోపల ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు అర్థం ఉంది ఏంటంటే ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగల కేవలం ఇది ప్రతి చోట వినిపిస్తుంది క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని ముఖ్యంగా ఆడవారికి నలిగిపోవడానికి ప్రత్యేకించి చాలా సేఫ్ ప్లేస్ ఇది మిగతా మనకి టికెట్లు ఇచ్చే చోట అంటే కూడా ఇది క్షేమం అని చెప్పి అందరూ ఎక్కువ మంది మహిళా భక్తురాలు ఇక్కడికి వచ్చారు ఇది చంద్రగిరి తిరుపతి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే కేంద్రం ఇది దానివల్ల ఎక్కువ ఒత్తిడి ఉంది పోలీసులు పెట్టారు టీటీడీ సిబ్బంది ఉన్నారు ఇంతమంది ఉండి కూడా ఇంతమంది ఉండి కూడా ఆరు మంది ప్రాణాలు కోల్పోవటం ఇరవై నాలుగు మంది పై పైన శతగాత్రలు అవడం ఇది చాలా ఆవేదన కలిగించింది ప్రతి ఒక్కరిని బాధ్యతలను అడుగుతా ఉంటే ఒకటే చెప్తా ఉన్నా మేము ఎంతో నమ్మకంతో వచ్చాం ఇక్కడికి తప్ప మాకు ఇలా అయిపోయింది వాళ్ళు బాధపడుతుంటే ముందు పేరు పేరిన వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి క్షమాపణలు తెలియజేశాను దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా వారికి బాధ్యత తీసుకొని వారికి ఎలాంటిది పడాలో శిక్ష ఉంటామో చర్యలు ఉంటాయి ఖచ్చితంగా దీనికి నిజంగా వ్యక్తిగతంగా చాలా కదిలించేసింది నాకు సంఘటన కొత్త టీటీడీ బోర్డు ఉంది దీనికి పూర్తి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఈవో టీటీడీ టీటీడీ గారి బాధ్యత తీసుకోవాలి ఎడిషనల్ ఈవో ఆయన బాధ్యత తీసుకోవాలి డిప్లాయ్ చేసిన ప్రతి పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి దీనికి ఇప్పుడే చెప్తా ఉన్నాం పోలీసుకి కూడా ప్రెస్ మీట్ ఉంది ఇలాంటి సందర్భంలో వస్తున్నామంటే కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసులకి అలవాటు కాలేదు ఇప్పుడే చూస్తున్నాం కళ్ళ ముందు అంటే కంట్రోల్ చేసి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి నేను మాట్లాడి బాధ్యత తీసుకుంటే తప్ప ఈ ప్రెస్ మీట్ జరిగే పరిస్థితిలో లేదు పోలీస్ శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాలి ఇంత క్రౌడ్ గరుడి సేవకి నాలుగు లక్షల మంది పైచీలకు వచ్చినప్పుడు ఎప్పుడు జరగని దుర్ఘటన రెండు వేల ఐదు వందల మంది జరిగితే వచ్చింది ఎందుకు జరిగింది దీనికి చాలా లోతుగా దీని మీద ఎంక్వైరీ పడాలి ఈవో గారు ఈవో గారు శ్యామలరావు గారు కానీ ఎడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారు కానీ మీరు ప్రప్రథమంగా మీరు బాధ్యత తీసుకోవాలి మీ ఇద్దరు ఎందుకంటే ఇది బ్లేమ్ గేమ్ కాదు ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపాయింట్ చేసిన బోర్డు ఇది రోజు వారు ఏం జరగాలి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శన భాగ్యం కలగాలి దర్శన సౌకర్యాలు కల్పించాలి ఇది దీని బాధ్యత ఈ బాధ్యతలో వెంకయ్య చౌదరి గారు కానీ శ్యామలరావు గారు కానీ మీరు విఫలమయ్యారు ఈరోజు మేము వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ క్యాబినెట్ మంత్రులు కానీ నేను కానీ మేమందరం వచ్చి ఈ రోజున మీరు సరిగ్గా చేయనందువల్ల మేము మేము తిట్లు తింటున్నాము ఈరోజు పోయిన ప్రాణాలను తీసుకురాలేం జరిగిన గాయాలని మాన్పలేం ఆ ట్రామా శారీరక గాయాలు మాన్తయలేమో కానీ మానసికంగా జరిగింది నాకు తెలుసు మీరే చూసారు ఇప్పుడే క్రౌడ్ ఒకసారి వదిలేస్తే దానికి మైండ్ ఉండదు దానికి అందరూ ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి ఒక క్రౌడ్ మైండ్ ఉంటుంది ఇది పోలీస్ శాఖకు తెలుసు భక్తులు ఒకటే చెప్తా ఉన్నారు ఎస్పీ గారి దృష్టికి డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నారు పోలీసులు హెల్ప్ చేసిన వ్యక్తులు ఉన్నారు నలిగిపోతే రక్షించిన వాళ్ళు ఉన్నారు కొంతమంది పోలీసులు చోద్యం చూస్తూ నిలబడతా ఉన్నారు రెండు నా దృష్టికి వచ్చినాయి కొంతమంది బాధితులు సహాయం చేశారు మాకు పోలీసు మాకు అండగా ఉన్నారు ఇవి ఉన్నాయి కానీ కొంతమంది పోలీసు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు సహాయ కార్యక్రమాలు చేయలేదు నిలబడలేదు ఇది కూడా ఈ రోజు ఈ సంఘటనకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి డిప్యూటీ సీఎం హోదాలో మేము ఈ బాధ్యతని తప్పించుకోవట్లేదు మేము తప్పు జరిగింది పూర్తి బాధ్యత వహిస్తున్నాం వీ టే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ ఒక మిస్ హ్యాప్ హ్యాపీ బాధ్యతని పూర్తిగా మేము తీసుకుంటాం అలాగే నేను భక్తులకు ఒకటే చెప్పాను ఎవరైతే నలిగిపోయారో ముందస్తుగా ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్ నుంచి వైజాగ్లో ఆంధ్ర ఉత్తరాంధ్ర సంబంధించి అలాగే మన తమిళనాడు కర్ణాటక నుంచి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటి ఇదే తెలియజేస్తా తెలియజేయబోతున్నాను ప్రభుత్వం నుంచి టీటీడీ బోర్డు మెంబరు టీటీడీ బోర్డు మెంబర్ అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి రోజున వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి వారికి సంతాపం ప్రకటించాలి వారి స్థాయిని వాళ్ళకి మనకి ధైర్యం కల్పించాలి అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్లేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం వీటన్నిటికంటే కూడా లోపలి నుంచి జరగాల్సింది లోపల నుంచి జరగాల్సింది ఒక ప్రక్షాళన అయితే జరగాలి మొన్న జగ్దీప్ వైస్ ప్రెసిడెంట్ గౌరవ వైస్ ప్రెసిడెంట్ ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఇదే చెప్తా ఉన్నా టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి విఐపిలు బాధ్య ముందు కాదు ప్రప్రథమ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ షుడ్ బి కామన్ మెన్ సామాన్య భక్తులు వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి ఇది మటుకు కరెక్ట్ చేయాలి ఎందుకంటే తొమ్మిది గంటలు పన్నెండు గంటలు ఎనిమిది గంటలు ఇది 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 సమూలంగా ప్రక్షాళన జరగాలి కుదిరితే గంట రెండు గంటల్లో వెళ్ళిపోవాలి లేదంటే వాళ్ళు విశ్రాంతి గదుల్లో వెయిట్ చేయాలి ఇది టీటీడీ బోర్డు పాలక మండలిలో కూడా నాకు తెలిసిన సభ్యులు అందరికీ తెలియజేశారు కానీ దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు క్యూ పద్ధతిని పాటించలేదు వీటన్నిటినీ కూడా మనకి ఎంక్వైరీ జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేస్తూ ఉన్నారు కానీ దానికంటే ముందు మేము దీనికి బాధ్యత తీసుకుంటున్నాం భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు ఇక్కడేనే కాదు ఏ గుళ్ళోనూ జరగకూడదు ప్రత్యేకించి టీటీడీకి ఈరోజు జరిగింది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా చాలా చాలా గాయపరిచింది చాలా భరించలేని బాధ ఉంది ఎంతమంది పోలీస్ ఫోర్స్ ఉన్నారని చెప్పడానికి తక్కువ పోలీస్ ఫోర్స్ లేదు పదకొండు వందల మంది పోలీసులు ఇద్దరు అడిషనల్ ఎస్పీలు పదకొండు డిఎస్పీలు ముప్పై ఎనిమిది ఇన్స్పెక్టర్సు డెబ్బై ఎనిమిది మంది సబ్ఇన్స్పెక్టర్స్ స్పెషల్ పార్టీస్ పదహారు చొప్పున ఒక్కొక్క పార్టీకి పన్నెండు మంది ఇవి కాకుండా తొమ్మిది మంది తహసీల్దార్స్ మండల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ మొత్తం తొమ్మిది ప్రదేశాల్లో తొంభై నాలుగు కౌంటర్లో ఈ వైకుంఠ ఏకాదశి ప్రవధానాన్ని పురస్కరించుకొని ఈ టికెట్ ఇచ్చే పరిస్థితి ఇంత బందోబస్తు చేసినా కానీ ఇలాంటి దుర్ఘటన జరగడం చాలా చాలా బాధ అలాగే మన రామనాయుడు స్కూల్ బైరాగపట్టణంలో ఈ తొక్కి ఐదు మంది చనిపోయారు ముప్పై ఏడు మంది గాయపడ్డారు ఇది విష్ణు నివాసం దగ్గర ఒకళ్ళు చనిపోయారు చనిపోయిన ఆరు మందిలో నాలుగు మంది ఆంధ్ర నుంచి ఒకరు తమిళనాడు నుంచి ఇంకొకరు కర్ణాటక కేరళ ఉంది దీనికి చిన్న కన్ఫ్యూజన్ కర్ణాటక అని చెప్తా ఉన్నారు కేరళ కేరళ నుంచి ఇది ఇంతమంది పోలీస్ ఫోర్స్ పెట్టుకొని కూడా ఎక్కడో ఒక నిర్లక్ష్యం అయితే చూపించారు దీని నుంచి తప్పించుకోవడానికి మేము ప్రయత్నం చేయట్లా అంటే మనం ఒక చేసి పోలీస్ బందోబస్తు ఇప్పుడు నేను వచ్చేస్తే చూశారు మీరు బందోబస్తు ఉందా అంటే ఉంది పోలీసులు ఉన్నారా అంటే ఉన్నారు డ్యూటీ చేశారా అంటే చెప్పే వాళ్ళకి ప్లానింగ్ లేదు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇలాంటి తొక్కిసలాట జరిగినప్పుడు సహాయక చర్యలు ఎలా ఉండాలి నేను ఈవో గారికి కూడా ఈ రోజున ఎందుకంటే ఇది లోపల నాలుగు గోడల మధ్య కూర్చొని ఆలోచించేది కాదు ఈరోజు ప్రజలు రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు ఆరు మంది చనిపోయారు ఈ రోజున ఈవో శ్యామలరావు గారు కానీ అడిషనల్ ఈవో వెంకట చౌదరి గారు కానీ టీటీడీ బోర్డు చైర్మన్ మీరందరూ కూడా టీటీడీ బోర్డు మీరు బాధ్యత తీసుకోవాలి దీని మీద తప్పులు ఎక్కడ జరిగినాయి ఎందుకు పోలీసు సకాలంలో స్పందించలేదు ఎందుకు రాత్రి ఇచ్చే టికెట్లు తొమ్మిది గంటలకు ఇవ్వాల్సిన టికెట్లు ఏడు నుంచి ఎందుకు ప్రజల్ని మీరు నించోబెట్టారు ఎందుకు లైట్లు బిగించలేదు వ్యక్తులు చేసిన తప్పులు రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతున్నాయి ఈ రోజున ముఖ్యమంత్రి గారు దీనికి ఆయన ఇబ్బంది పడతా ఉన్నారు అధికారులు టీటీడీ అధికారులు టీటీడీ పాలకా మండలి ఈవో అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు మీరు బాధ్యత వహించాలి వీటికి తప్పులు జరిగినాయి మీరు వీఐపీ యాటిట్యూడ్ మానేసేయండి దీపాంకర్ వైస్ ప్రెసిడెంట్ దీపాంకర్ ఘోష్ ఘోష్ గారు కూడా ఇదే చెప్తా ఉన్నారు ప్రతి టెంపుల్లో వీఐపీ ఫోకస్ ఎక్కువైపోయింది మనకు కావాల్సింది నాట్ అబౌట్ విఐపి ఫోకస్ కాదు మనకు కావాల్సింది సగటు భక్తుడు సామాన్య భక్తుడు వచ్చి క్షేమంగా ఇంటికి వెళ్ళాలి దానికి చర్యలు మీరు ఏం తీసుకుంటున్నారు ఈ దృష్టితో ఆలోచించకపోతే ఇలాంటి దృష్టంతాలు దుర్ఘటనలు మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడైనా ఈఓ గారు కానీ ఏఈఓ గారు కానీ మీరు మేల్కొని మీరు పాలకా మండలి మేల్కొని చైర్మన్ టీటీడీ చైర్మన్ మీరు కూడా మేల్కొని భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటన జరగకుండా చనిపోయిన ప్రతి వ్యక్తికి టీటీడీ తరపు నుంచి పోలీసు తరపు నుంచి పాలకా మండలి తరపు నుంచి మీరు వెళ్ళి పరామర్శించండి పరామర్శించేలా చేస్తాం అలాగే ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్స్ప్రేష ప్రకటిస్తారు అంతేకాకుండా క్షతగాత్రులైన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పాను ఒకటే మాట ఇచ్చాను మీరు క్షమించమని మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి ప్రతి ఒక్కరిని అడిగాను వారి కుటుంబ సభ్యులను అడిగాను అలాగే వారు మీరు నయమయ్యాక చికిత్స పూర్తయ్యాక మిమ్మల్ని టీటీడీకి మళ్ళీ స్వామివారి దర్శనం చేయించి మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో దింపుతామంటే తెలియజేసిన వాళ్ళందరికీ ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఇది కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఎప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు ఈ విఐపి ఈ విఐపి ట్రీట్మెంట్ ఆగిపోవాలి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్ కి రావాలి ప్రతి టెంపుల్ నేను అదే కోరుకుంటా ఉన్నాను ప్రతి టెంపుల్లో కానీ నార్త్ ఇండియాలో కానీ క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి టీటీడీ గారు సలహాలు తీసుకుంటారు క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి టీటీడీ క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్ట్ ఇస్ క్రౌడ్ మేనేజ్మెంట్ అంటే నాలుగు లక్షల మంది గరుడ సేవకు వచ్చినప్పుడు ఎప్పుడు దుర్ఘటన జరగల రెండు వేల ఐదు వందల మంది జరిగినప్పుడు కొంతమంది అంటున్నారు దీంట్లో ఏదైనా కావాలని చేశారా కావాలని మూసేశారా కొంతమంది పోలీస్ శాఖలో ఉద్దేశపూర్వకంగా చేశారా దీన్ని కూడా దృష్టిలో చెప్పమంటున్నారు ఇది చెప్పింది స్వయాన కొంతమంది క్షతగాత్రులను వాళ్ళ పోలీసుల్లో కొంతమంది బాధ్యత ప్రవర్తన విధానం చూస్తుంటే కావాలని చేశారని కూడా అనిపిస్తుంది భిన్నమైన అభిప్రాయం ఉంది నేను దాన్ని కూడా పరిగణలో తీసుకోమని చెప్తున్నాను ఎంక్వైరీలో ఎందుకంటే బోర్డ్ ఈజ్ నోన్ నోన్ ఫర్ ఇట్స్ క్రౌడ్ మేనేజ్మెంట్ అలాగే ప్రత్యేకించి టు ది ఎంటైర్ నేషన్ టు ఎంటైర్ కంట్రీ టు ది ఎంటైర్ సనాతని బిలీవర్స్ టు ఎంటైర్ హిందూ సమాజ్ ఫ్రమ్ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ I profusely, my wholehearted apologies for what had happened. It is about responsibility, about TGD EO, TGD EAO, and TGD Chairman. They should have done this. They should have done elaborate arrangements, which they had done. They have done elaborate arrangements. They have done everything possible. Somewhere, the police attitude is not right in certain in this particular area. Even there is a concern had they done it on purpose that's what even people who got wounded they had said and there is a multiple opinions on this that is one aspect here we are not trying to escape my heartfelt my profuse apologies to entire nation for what had happened with both folded hands i'm saying we are extremely sorry for what had happened we can never get back the lives but i am I told everybody, especially TTD board and the governmental higher authorities, to go and visit each and every person's family who had who deceased in this and say the say, same, go and console them at the same time, announcing its even for the deceased and the wounded. And I'm wholeheartedly, my profuse apologies to the entire nation for what had happened. And we're going to look into it, Honorable Chief Minister. Is having an inquiry on it, is doing a review, and this will be corrected. And as Vice Honorable Vice President Jagdeep Dinkarji said, it is from VIP culture too, it should become a common man culture. From a VIP specific to, it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not VIP comfort. Even in TTD. This is what I'm aspiring for. This is what AP state government will work for. People should not wait and come here and stay for, wait for two days, 48 hours, 12 hours. This practice has to go. We want to make sure in future every devotee, whoever comes, I think they have to make sure they'll be comfortable. They have to come here safely, they have to go back safely. And that's what our aspiration, that's what our commitment is. ట్ వన్ మోర్ టైమ్ సీకింగ్ సీకింగ్జీస్ ఫర్ దైర్ నేషన్ వన్ మీరు అడిగింది చిన్న గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా టీడీ ఈఓ గారికి ఎడిషనల్ ఈవో గారికి వీరికి పాలక మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు అది నేను ప్రజలందరిలో ఉంది ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటా ఉన్నాను దిస్ విల్ బి కరెక్టెడ్ అది ఎందుకు ఎందుకుంది నేను ఇలా కూర్చో మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ బట్ ఈ రోజున మాకు బాధ్యతలు మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే విఆర్ హెడ్డింగ్ ద గవర్నమెంట్ మేము బాధ్యత తీసుకుంటున్నాం వీఆర్ నాట్ రన్నింగ్ అవే వీఆర్ నాట్ ఎస్కేపింగ్ యూ విల్ మేక్ షూర్ గోర్ ఇస్ రెస్పాన్సిబుల్ స్టోన్ యాక్సిన్ విల్ బి ఆన్ ఇది చాలా లోతుగా జరగాలి వన్ ఆస్పెక్ట్ ఒక సంఘటన ఏంటంటే పర్పస్ ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆ కోణం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తా నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడతామంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా ఇంత సజావుగా మాట్లాడుతుంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు ఇస్ ఇట్ డన్ ఆన్ పర్పస్ ఐ హుక్ లుక్ టూ ఐ హన్వే టు డీజీపీ గారు ఎస్పెషల్లీ ఫస్ట్ షుడ్ కమ్ట్ పోలీస్ ఆర్ ద ఫస్ట్ రెస్పాండర్లీస్ హేవ్ రియాక్స్ who ఇన్ టేక్ రెస్పాన్సిబిలిటీ

డీజీపీ గారు కూడా చూస్తూ ఉండు పోలీస్ శాఖ ఉన్నతాధి గారు కూడా చూస్తూ ఉండుండొచ్చు ఎంత కాంపిసెంట్ గా ఉంది ఎంత ఉదాసీన చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది ఎందుకు ఉంది అనేది కూడా చూడాలి దీన్ని ఆ యాంగిల్ కూడా టేక్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ But the problem is ttd is known for its crowd management. in all these decades, it never happened. how come only this time? this is what we are doing. Right? this is what we are addressing. we are also looking at any conspiracy theory. Uh, angle is there. that is one aspect of it. but basically, we are taking complete responsibility. and for each of us, like whatever the compensation, whatever the acceleration should be given. and that, that is one part. it is not about when certain things happen. ఇట్ ఇస్ దట్ విల్ ఫోడ్ బట్ మోర్ దెన్ దాట్ ఈస్ వి ఆర్ ధేరింగ్ యోర్ పెయిన్ కన్సర్న్ అబౌట్ ఇట్ అండ్ ఫ్రమ్ విఐపీ దర్శన్స్ టు ఎవరి టెంపుల్ ఇన్ ఇండియా జగ్రబుల్ వైస్ ప్రెసిడెంట్స్ ఎవ్రీ టెంపుల్ బికమ్ ఫ్రమ్ విఐపి ఫోకస్ టు సెంట్రిక టు కామన్ వెల్త్ వాట్ీర్ బుకర్ థ్యాంక్ యూ